అమ్మా, అయిందేదో అయింది. మనం నష్టపరిహారం కోసం ప్రయత్నం చేద్దాం. ఇలా ఉంటే మరింత బాధ పెరుగుతుంది.
మనకెవ్వరు సహాయం చేస్తారు బాబు?
ఫోటోలు తీసి మండల ఆఫీస్ లేదా అగ్రికల్చర్ ఆఫీస్లో మనం ఫిర్యాదు చేయాలి.
బిడ్డ, నిజంగా మనకి సహాయం చేస్తారా?
ఇది మన హక్కు పెద్దమ్మ. DisasterManagementAct ప్రకారం పంట నష్టమైన రైతులకు పరిహారం కూడా అందుతుంది. నేరుగా మనం Collector గారిని కలిసి మన బాధ చెప్పుకోవచ్చు. రాష్ట్ర విపత్తు సహాయ నిధి తరపున బాధిత రైతు పరిహారం కోసం తక్షణ చర్యలు తీసుకోవాలి. డ్యామేజ్ అసెస్మెంట్ మరియు రిలీఫ్ ఫైల్ ప్రకారం ప్రాసెసింగ్ మొదలు పెట్టండి. చూసారమ్మా, మనకు సహాయం వస్తుంది.
Thanks బాబు. కానీ వీళ్ళు కూడా పట్టించుకోకుంటే ఎలా బాబు?
Collector చర్యలు తీసుకోకపోతే మనం న్యాయంగా పోరాడొచ్చు. ప్రజల ప్రయోజనం కోసం కోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ PIL వేయొచ్చు.
ఇది మన హక్కు. అది ఎలా వేస్తారు బాబు?
Article ఇరవై ఒకటి ప్రకారం జీవనాధారం మన హక్కు. Article నలభై ఒకటి ప్రకారం ప్రభుత్వం పంట నష్ట సహాయం చేయాలి. Collector సహాయం చేయకపోతే మనం కోర్టులో పిల్లేయచ్చు.
అప్పుడు కోర్టు వెంటనే నష్టపరిహారం ప్రక్రియ ప్రారంభించమని ప్రభుత్వంకి ఆర్డర్ ఇస్తుంది. చట్టంని మనం పట్టుదలగా వాడితే అదే న్యాయం మన పంటలా మొలుస్తుంది.